అయితే ఈరోజు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇగో లోకేశ్వరం మండలానికి చెందిన ఎంపీపీ, వైస్ ఎంపీపీ అయినటువంటి మన నారాయణ రెడ్డి గారు ఇలా మన నారాయణరావు పటేల్ గారి చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకోవడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా పుస్పూర్ గ్రామ సర్పంచ్ కూడా ఈరోజు ఇగో కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మన స- స- డాక్టర్ అయినటువంటి సాయన్న గారు, అదేవిధంగా తదితరులు ఇగో ఈ కార్యక్రమానికి వచ్చి ఆడ కాంగ్రెస్ పార్టీ యొక్క తీర్థాన్ని పుచ్చుకున్నారు. ఇంతకు ఎందుకు సార్ మీరు కాంగ్రెస్ పార్టీలో వస్తున్నారు అని అడగగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏదైతే ఈ సిక్స్ గ్యారంటీ స్కీమ్లు ఉన్నాయో అవి ఇప్పటికే ఒక రెండు మూడు అమలు చేసిండ్రు. రాబోయే కాలంలో ఇంకా ఏదైతే రైతులకు మేలు చేయడానికి రెండు లక్షల రుణమాఫీ, అదేవిధంగా కౌలు రైతులకు, అదేవిధంగా ఆడపడుచులందరికీ మహాలక్ష్మి స్కీము, ఈ రెండు వందల వరకు కరెంట్ యూనిట్ ఫ్రీ, అదేవిధంగా బస్సు ఫ్రీ, ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వము ఇంత మంచి పనులు చేస్తున్నది కాబట్టి రాబోయే కాలంలో కూడా ఈ ప్రభుత్వం వెంటనే ఉండాలని వచ్చినామని చెప్పిండు.